హెచ్డిఎఫ్సి బ్యాంక్ 3 నెలల లాభం 18,835 కోట్లు. అంటే ఒక బ్యాంక్ లాభం ఎంతంటే వస్తుంది చూద్దాం. 2024-25 జనవరి మార్చి త్రైమాసికంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ నికర లాభము 17,622 కోట్లు ఉంటే ప్రస్తుతం 2025 జనవరి మార్చి మధ్యలోనే 18,835 కోట్లు లాభం వచ్చిందన్నమాట. స్టాండ్ లోన్ పద్ధతిలో 17,616 కోట్లు నికర లాభం ఆర్జించిందన్నమాట. కింద ఏడాది పోలిస్తే ఇది పెరిగిందన్నమాట. మొత్తం ఆదాయం కూడాను, మొత్తం ఆదాయం ఎంత అంటే 89,639 కోట్లు ఆదాయం అనమాట. నికర వడ్డీ ఆదాయం 10% చాలా పెరిగిందనమాట. పెరిగి వడ్డీ ద్వారా 32,070 కోట్లు వచ్చిందనమాట. నికర వడ్డీ మార్జిన్ కూడా బాగానే పెరిగింది. ఇప్పుడు 2025 పరిశ్రమ వృద్ధి తగ్గట్టుగానే రుణాల వృద్ధి నమోదు చేయాలని కూడా ఇలా అనుకుంటాం. ఇక డిపాజిట్లు 15% వృద్ధి ఉందని కూడా, దీనివల్ల రుణ డిపాజిట్ నిష్పత్తి 46% దిగికొచ్చిందని చెప్తున్నారు అనమాట. 2026-27 నాటికి హెచ్డిఎఫ్సి బ్యాంకు హెచ్డిఎఫ్సి విలీనం ముందున్న స్థాయికి తగ్గించుకోవాలని కూడా అనుకుంటున్నారు. గృహ కార్పొరేట్ విభాగంలో పోటీ సంవత్సరం నుంచి తక్కువ వడ్డీ రేటు ఒత్తిడి నెలకొనడంతో రుణాల వృద్ధి ప్రభావం పడుతుందని శ్రీనివాసన్ వైద్యనాథన్ కూడా తెలుపుతున్నమాట. ఇతను హెచ్డిఎఫ్సి బ్యాంక్ ముఖ్య అధికారి అనమాట, సిఎఫ్ఓ అనమాట. ఈ పరిస్థితి తమ గృహ రుణాల మంజూరుపై ప్రభావం పడిందని, హెచ్డిఎఫ్సి బ్యాంకు రుణ పుస్తక విలువలు గృహ రుణాల వాటానే 30%గా ఉందని, పోటీ సంస్థలు అత్యంత తక్కువగా 8.1% నుంచి 8.2%కి రుణాలు అందిస్తున్నట్లు, ఈ పరిణామం తమపై తీవ్ర ప్రభావం చూపిస్తుండటంతో వడ్డీ రేట్ల నిర్ణయంలో చాలా అప్రమత్తంగా ముందుకు వెళ్తున్నామని చెప్పారన్నమాట. ఇప్పుడు దేశంలో దాదాపు 7 జిల్లాల్లో తమ కార్యక్రమాలు ఉన్నాయని చెప్తున్నారు అనమాట హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనమాట. ఏడాది క్రితం ఇదే సమయంతో పోలిస్తే స్థూల నికర ఆస్తుల నిష్పత్తి 1.42% నుంచి 1.3% మెరుగైందనమాట. 2025 మార్చి 31 ముగిసిన ఆర్థిక సంవత్సరానికి 1 రూపాయి 30 వేలు గల ఒక్కో షేరుకు 22 రూపాయలు అంటే డివిడెండ్ బోర్డు సిఫార్సు చేసిందనమాట. 2200% డివిడెండ్ ఇచ్చిందనమాట. అనుబంధ సంస్థల విషయానికి వస్తే 2024-25 ఆర్థిక సంవత్సరానికి హెచ్డిఎఫ్సి ఫైనాన్స్ సర్వీసెస్ నికర లాభం 2,180 కోట్లుగా నమోదు. జనవరి మార్చి నెలలో జీవిత బీమా విభాగంలోనే 410 కోట్ల నుంచి 480 కోట్లకు పెరిగింది. జనరల్ ఇన్సూరెన్స్ బీమా విభాగం లాభం కూడా 70 కోట్లు కాగా అసెట్ మేనేజ్మెంట్ వ్యాపార విభాగం లాభం 540 కోట్ల నుంచి 640 కోట్లు పెరిగిందని హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెప్తుందన్నమాట. అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ కూడాను డివిడెంట్ 550% ఇచ్చింది. ఇప్పుడు 3 నెలలకి ఐసిఐసిఐ బ్యాంకు లాభం ఎంత వచ్చిందంటే 13,502 కోట్లు వచ్చిందన్నమాట. అంత క్రితంతో పోలిస్తే లాభం పెరిగినట్టే. అంతకుముందు 12,630 కోట్లు వచ్చింది. కానీ వడ్డీ ఆదాయం 19,093 కోట్లు పెరిగి అక్కడి నుంచి పెరిగి 21,000 కోట్లు వచ్చింది అనమాట. అలాగే ఎస్ బ్యాంక్ కూడా లాభం 63% పెరిగిందనమాట. ప్రైవేట్ రంగ ఎస్ బ్యాంకు గత ఆర్థిక సంవత్సరంలో 3 నెలలకి 738 కోట్లు నికర లాభం నమోదు చేసిందనమాట. అంటే గతంతో పోలిస్తే ఎక్కువ అనమాట. మూడు త్రైమా వడ్డీ ఆదాయం కూడా 2,272 కోట్ల దాకా వచ్చింది. ఈ విధంగా రుణ వృద్ధి లక్ష్యం కూడాను 12.5% నుంచి లాభం పడ్డది అనమాట. ఇలాగా బ్యాంకులన్నీ లాభాలు పడ్డాయి. అలాగే జస్ట్ డైల్ కూడాను 3 నెలలకి 157 కోట్లు లాభం సంపాదించింది అనమాట. మొత్తం సంవత్సరానికి చూస్తే 584 కోట్లు సంవత్సరానికి లాభం జస్ట్ డైల్. చిన్న కంపెనీలా మనం భావిస్తాం, అది కూడా లాభాలు ఆర్జిస్తుంది అనమాట. అంటే ఆదాయం కూడా బాగా పెరిగిందనమాట. డైలు నికర లాభమే నికర లాభమే 584 కోట్లు. అంటే 2024 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు జస్ట్ డైల్ నికర లాభం. అంటే 24 ఏప్రిల్ నుంచి 2025 మార్చి వరకు 584 కోట్ల రూపాయల లాభం వచ్చింది జస్ట్ డైల్కి. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్కి 89,639 కోట్లు లాభం వచ్చింది. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా లాభం బాగానే వచ్చింది. 3 నెలలకే ఐసిఐసిఐ బ్యాంక్కి 13,502 కోట్లు లాభం వచ్చింది ఐసిఐసిఐ బ్యాంక్ 3 నెలలకే. ఎస్ బ్యాంక్కి 3 నెలలకి 739 కోట్లు లాభం వచ్చింది. ఇవన్నీ బాగానే పనిచేస్తున్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.